అన్నమయ్య జిల్లా రైల్వేకోడూరు నియోజకవర్గంలో ఎన్డీఏ జనసేన పార్టీ అభ్యర్థి ఇంటింటి ప్రచారంలో దూసుకుపోతున్నారు. తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానంద రెడ్డి తనయుడు ముక్కా సాయి వికాస్ రెడ్డి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొంటున్నారు. ఏ గ్రామం వెళ్లినా ఎన్డీఏ కూటమిని ఘన స్వాగతం పలుకుతున్నారని తెలిపారు.
అప్పుడే దౌర్జన్యం చేస్తున్నారు.
ఇంటికి వేసి గెలిపించండి. గుర్తు పెట్టుకోండి మమ్మీ.
గ్లాసు గుర్తుకే.
గ్లాసు కమలం గుర్తు వేయాలి. రెండు వేయాలమ్మా. కమలానికి గ్లాసు రెండు గుర్తు పెట్టుకోండి.
మన గుర్తు.
యో, గ్లాస్ చూపిస్తే కదా, గుర్తు ఎందుకు గుర్తు?
కమలం గుర్తు రెండు వేయాలా?
మా మా
ఆయనే మన
గ్లాసు గుర్తుకి, కమలం గుర్తుకి ఓటేసి.